స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలోని బంగారంగళ్ళ సముదాయంలో శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయానికి అతి సమీపంలో నాలుగు రోడ్ల జంక్షన్ కూడలిలో జేబీ కాంప్లెక్స్ అని చెప్పేసి బంగారంగళ్ళకు ఒక కాంప్లెక్స్ నిర్మించినారండి. మరి కాంప్లెక్స్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. మరి కొత్త కాంప్లెక్స్ అండి. మరి నాలుగు రోడ్ల జంక్షన్ అండి. ఇటు వెళ్తే మనము శివాలయం సెంటర్కి వెళ్తామండి. మరి ఇటు వెళ్తే మైదుకూరు రోడ్డు, దస్తగిరిపేట అటు వెళ్తామండి. మరి ఇదేనండి ఆ కాంప్లెక్స్. చూసారా, కేరళ స్టైల్లో చాలా బాగుందండి కాంప్లెక్స్. మరి ఇదేమో చెన్నకేశవ స్వామి టెంపుల్ అండి. మరి ఈ మొత్తం జంక్షన్ అండి ఇదంతా. మరి ఇక్కడున్న ఈ కాంప్లెక్స్లో ఒక రూమ్ అయితే సేల్కు తీసుకొని వచ్చానండి నేను. మరి రూమ్ అయితే చాలా బాగుందండి. ఐదు వేలు ఆరు వేల వరకు బాడిగలు రావచ్చండి. మరి కాంప్లెక్స్ కింద మొత్తం పార్కింగ్ కూడా ఉందండి ఎక్సలెంట్గా. మరి ఎవరన్నా వినియోగదారులు వస్తే గినక మన దగ్గర వాళ్ళ వెహికల్స్కు పార్కింగ్ కూడా చాలా బాగుందండి. కింద మొత్తం కూడా పార్కింగ్ ఇచ్చారు. మరి అలాగే మనము పైకి వస్తే బయట కూడా మనకు పార్కింగ్ ఉందండి. జంక్షన్ కాబట్టి, నాలుగు రోడ్ల జంక్షన్ కాబట్టి ఎక్కడైనా కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. మరి రూమ్ అయితే చాలా బాగుందండి. మరి ఎవరన్నా తీసుకోవాలనుకున్నా కూడా వారికి కింద పార్కింగు, ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. దీనిపైన సెకండ్ ఫ్లోర్ అంటే గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు రెండు రూములు సపరేట్గా బాడగలకి ఇచ్చుకోవచ్చండి. కింద పార్కింగ్ కూడా ఉంటుంది. మొత్తం కలిపి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారండి. చూసారా, రూములలో ఆల్రెడీ అందరూ బాడగలకు చేరారండి. ఆరు వేలు ఐదు వేలు అట్లా బాడగలు ఉన్నాయండి ఒక్కొక్క రూముకు. మరి ఇందులోని పద్నాలుగవ నంబరు రూమ్ ఒకటి సేల్కి వచ్చిందండి. మరి ఈ కాంప్లెక్స్ లోపల నుంచే మనము పైకి వెళ్ళొచ్చండి. ఈ రూముకి పైనే ఇంకొక రూమ్ ఉంటుందండి. మరి కింద సపరేట్గా పైన సపరేట్గా బాడగలకి ఇచ్చుకోవచ్చండి. మరి కావాల్సిన వాళ్ళు మాకు ఫోన్ చేయండి, పూర్తి వివరాలు తెలియపరుస్తాము. మరి ఇది పైకి వస్తే పైన కూడా రూమ్ ఉంటుందండి. మరి కింద పైన సపరేట్గా మనం బాడగలకి ఇచ్చుకోవచ్చు. చూసారా, పద్నాలుగో నంబర్ రూమ్ అండి, కొత్త రూములు. మరి ఎవరన్నా మనం ఇన్వెస్ట్మెంట్ చేసి మనకు ప్రతి నెల బాడుగలు రావాలి అని అసెట్ కావాలి అనుకునే వాళ్ళకు మంచి అవకాశం అండి. లేదా మనము కింద వ్యాపారం పెట్టుకొని పైన ఎవరికైనా బాడీకి ఇచ్చుకోవచ్చండి, బంగారస్తు బంగారు వ్యాపారస్తులు. మరి అలాంటి వారికి కూడా చాలా మంచి అవకాశం అండి, కొత్త కాంప్లెక్స్. మరి చూసారా, పైన నుంచి మొత్తం మనకు నాలుగు రోడ్ల జంక్షను, దేవాలయము చాలా బాగుందండి. మరి కావాల్సిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి ఫోన్ చేయండి. మరి అలాగే మీ ప్రాపర్టీస్ కూడా సేల్ చేయాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. మరి ఇలాగే వీడియో తీసి మీ ప్రాపర్టీస్కి అతి త్వరలో, వీలైనంత త్వరలో అమ్మకానికి పెడతామండి. ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా.